నా పేరు జయశ్రీ. నేను చదివేది 4వ తరగతి. నేను వేసే పాత్ర పేరు శ్రీ యాదమ్మ గారు. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు నిఖిల్. నేను చదువుతుంది 4th class. నేను వేసే పాత్ర పేరు శ్రీ కొత్తరామ కోతయ్య గారు.
నమస్కారం. నా పేరు హరీష్. నేను 4వ తరగతి చదువుతున్నాను. నేను వేసే పాత్ర శ్రీ శాస్త్రి గారు. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు అలేఖ్య. నేను 4వ తరగతి చదువుతున్నాను. నేను వేసే పాత్ర శ్రీ రాఘవమ్మ గారు.
నమస్కారం. నా పేరు ఉదయ్. నేను చదువుతున్నది 4వ తరగతి. నేను వేసే పాత్ర సాధకుడు.
నమస్కారం. నా పేరు మంత్రాలు. నేను చదువుతున్నది 4వ తరగతి. నేను వేసే పాత్ర సాధకుడు. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు నరసింహ. నేను వేసే పాత్ర పేరు సాధకులు. నేను 4th class చదువుతున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. నా పేరు మహబూసువాణి. నేను వేసే పాత్ర సాధకుడు. నేను చదివే తరగతి 3వ తరగతి. ధన్యవాదాలు.
ఈ కడుపు నొప్పి ఏంది? ఈ కడుపు నొప్పి ఏంది? అమ్మాయి, ఓసారి మీ అమ్మని పిలు తల్లి.
సరే నాన్నగారు. అమ్మా, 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 నాన్న రమ్మంటున్నారు.
స్వామి, ఏమిటి పిలిచారా?
ఇవాళ ఉదయం నుంచి నాకు కడుపు ఉబ్బరంగా ఉంది. ఇప్పుడు ఇంకా ఎక్కువైంది తల్లి.
అలాగా?
అవును, అందుకే నిన్ను పిలిచా. నిన్న రాత్రి ఏం కూర తిన్నానంట, పొట్ట ఇలా ఉబ్బరించింది.
బానే ఉంది మీ సంగతి. ఎందుకా నన్ను పిలిచింది?
అవును, అందుకే. ఏం తిన్నానంటావు?
మనం 30 ఏళ్ల క్రితమే ఈ ప్రశ్నను మన గురుపాదులు శ్రీ శాస్త్రి గారి పాదాల వద్ద గొయ్యి తీసి సమాధి చేశాం కదా. ఇది తింటే వేడి, ఇది తింటే వాతం, అది తింటే అజీర్ణం లాంటివన్నీ మర్చిపోయాం కదా. మరి మీరు ఇప్పుడు మళ్ళీ నన్ను ఇలాంటి ప్రశ్న వేస్తున్నారేమిటి స్వామి? మళ్ళీ ఆ సమాధులను జాగ్రత్తగా పెల్లగిస్తున్నారా ఏంటి?
తప్పైంది తల్లి, ఇంకెప్పుడు ఇటువంటి పాడు పని చేయను. నీ నుంచి ఈ మాటలు పలికిస్తుంది సాక్షాత్ శ్రీ శాస్త్రి గారే. ఇప్పుడు నువ్వు నాకు ఆయన రూపంగానే కనిపిస్తున్నావు. ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు తలంపు రానియ్యను.
మంచిదే, మనకు పొరపాటును కూడా ఇలాంటి ఏమరపాటు రాకుండా ఆయనే కాపాడాలి. వంట చేశాక పిలుస్తా.
Master CVV నమస్కారం. Master CVV నమస్కారం. అయ్యా గురుగారు, నేను చాలా పొరపాటు పడ్డాను. ఈ కడుపు ఉబ్బరం నాది కాదని తెలిసింది. పాపం ఎవరో ఉదయం నుంచి కడుపు ఉబ్బరంతో బాధపడుతున్నారు స్వామి. వాడిని చల్లగా చూసి రక్షించండి.
నువ్వు ఈ మాట ఎప్పుడు అంటావా అని నేను ప్రొద్దున నుంచి ఎదురు చూస్తున్నానురా. అమ్మయ్యా, ఇప్పుడు నువ్వు తిన్నగా పలుకుతున్నావు. ఇక వాడికి కడుపు ఉబ్బరం తగ్గుతుందిలే, నీకు సర్దుకుంటుంది. శుభం.
ఆహా, మా గురుపదులు ఎంత కరుణామయులు. నేను ఏ చిన్న బారు చేస్తున్నా వెంటనే సరిదిద్ది దగ్గర ఉండి ముందుకు నడిపే ప్రేమమయులు. రండి రండి, కూర్చోండి. ప్రార్థన సమయమైంది.
నమస్కారం తాతగారు.
నమస్కారం.
నమస్కారం తాతగారు.
నమస్కారం. అందరూ బాగుండాలని ప్రేయర్ చేసుకున్నాం. కూర్చోండి.
అలాగే తాతగారు.
అలాగే తాతగారు.
Master CVV
master CVV నమస్కారం.
నమస్కారం. Master CVV
master CVV
నమస్కారం.
నమస్కారం.
స్వామి, వంట అయింది, వడ్డించనా?
సరే, అలాగే వస్తున్నా. మన సాధనలో ఎప్పుడు అందరి క్షేమం కోరుకుంటే చాలు, మన క్షేమం ఆయనే చూస్తారు. కేవలం నేను, నా కుటుంబం అనే స్వార్థపు ఆలోచన తీసివేస్తే చాలు, మన క్షేమం కేవలం నేను, నా కుటుంబం అనే స్వార్థపు ఆలోచన తీసివేస్తే చాలు. వెళ్ళిరండి బాబు, సంతోషం.
వెళ్ళి వస్తాం బాబు గారు.
వెళ్ళి వస్తాం బాబు గారు.
శుభం శుభం. రండి బాబు రండి, రండి బాబు రండి, కూర్చోండి.
నమస్కారం తాతగారు.
నమస్కారం నమస్కారం.
నమస్కారం తాతగారు.
ఏమిటిలా వచ్చారు? ఏం కావాలి?
నాకు ఆరోగ్యం బాగోలేదు బాబు గారు, మీ దగ్గర విభూతి కోసం వచ్చాను. నాకు ఆరోగ్యం బాగోలేదు బాబు గారు, మీ దగ్గర విభూతి కోసం వచ్చాను.
అలాగే కూర్చోండి.
అలాగే బాబు గారు.
నాన్నగారు, అమ్మ అన్నం వడ్డించింది, రమ్మంటోంది.
సరే అలాగే. భోజనం చేశాక వస్తాను, వచ్చాక ప్రేరిస్తాను. కూర్చోండి.
అలాగే బాబు గారు.
నాకు నమస్కారం చేయటం కాదు, ఏరా వాకిట్లో ఉన్న వాళ్ళకి ప్రేరివ్వకుండా లోపలికి వస్తున్నావే?
నేను భోజనం చేసి వెళ్దామని వెళ్తున్నానండి.
అవునురా, వాళ్ళని వాళ్ళు రక్షించుకోలేక నువ్వు రక్షిస్తావన్న నమ్మకంతో నీ దగ్గరికి వచ్చారు. నీ వద్దకు వచ్చారన్న అహంకారం వల్లే కదా నీవు భోజనం చేసి వచ్చేదాకా వాళ్ళని వాకిట్లో ఆగమన్నావు.
అబ్బే అది కాదు గురుగారు, నేను.
నువ్వు నాతో వాదిస్తావురా? నేనే నీ దగ్గరికి ఈ సమయంలో వస్తే నువ్వేమి చేస్తావు? కాదని పొమ్మంటావా? నువ్వు భోజనం చేసి వచ్చేదాకా ఆగమంటావా? వాకిట్లో నిలబడింది ఎవరనుకుంటున్నావు? నేనే అన్నది తెలుసుకో. నీ ఇంటి ముందు నిలబడ్డ వాళ్ళంతా నా స్వరూపాలే అని గ్రహించుకో, గుర్తుంచుకో. ముందు వాళ్ళకి ప్రేరిచ్చి అప్పుడు భోజనానికి కూర్చో.
అలాగే గురుగారు.
భోజనం అయిందా బాబు గారు?
ముందు మీకు ప్రేయర్ ఇచ్చాక భోజనానికి వెళ్తాను, అదే సరైన పద్ధతి. కూర్చోండి.
అలాగే బాబు గారు.
Master CVV నమస్కారం.
Master C V V నమస్కారం.
Master C V V నమస్కారం. పోయేస్తాం బాబు గారు.
సరే, అలాగే, శుభం. ఇవాళ ఎంత సుదినం, శ్రీ శాస్త్రి వారి కృప ఎంత అపారం.
అవును స్వామి, వారి అనుగ్రహం అపారం. ఎప్పుడూ మనం వెన్నంటే ఉంటారు.
వచ్చిన వాళ్ళంతా తన స్వరూపాలే అని ఇవాళ నాకు మరొక్కసారి నొక్కి చెప్పారు. ఈ తలంపు మనకి ఎల్లవేళలా ఉండాలని గుర్తు చేశారు. వరములనిచ్చిన ఎట్టులు వరరుచిరపు కాంతిలోన వర్ధిల్లినట్టున్ తరితేపులు చెరలాడగా గురుపాద ద్వంద్వమెప్పుడు కూర్చు సుఖమ్ముల్. ఆయన చల్లని కృపా దృష్టి మన మీద ఎల్లవేళలా ఉండాలి.
Master C V V నమస్కారం.
master
సివివి కరుణా కటాక్షములు రక్షించు సదా తన్మయన్మై
కరుణా కటాక్షములు సదా తన్మయంబై వర్ధిల్లెడు
వర్ధిల్లెడు భక్తి ఉన్నాయడ నిత్యానందం ఆరోగ్యం ఆహా పుట్టించెడు.
నిత్యానందం ఆరోగ్యం ప్రజ్ఞ
ప్రజ్ఞ ఈత్రయము లభ్యంబను తార్కాణనేని
లభ్యం కాననే ఏటికి మీరందరూ
వేయేటికి మీరలందరును దీనించక్క గుర్తింపరు.
Master master
Master C V V నమస్కారం.
వాసుదేవ, మీరు ఈ చిన్నారుల్ని ఏవైనా ఒకటి రెండు ప్రశ్నలు ఈ నాటకం గురించి వేయచ్చు అని ఉత్సాహపడుతున్నాను.
వాసుదేవ.
ఏం నేర్చుకున్నారు ఇందులో నుంచి? అర్థం లేకుండా కాకుండా అర్థం అయ్యి చేశారా అనేది తెలియాలి మనకి. మీలో ఎవరైనా అడగండి, ఆశీర్వదించండి. మైక్ తీసుకొస్తాను, ఎవరు అడుగుతారో.
నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు తాతగారు ఏదన్నా పొరపాటు చేస్తున్నారు అన్నప్పుడు విపిఎస్ గారు డైరెక్ట్గా వచ్చి నువ్వు తప్పు చేస్తున్నావు, ఇట్లా కాదు అట్లా అని చెప్పారు నాటకంలో. మరి ఇప్పుడు మనకి ఏదన్నా తప్పు చేస్తుంటే ఎవరు మనల్ని సరి చేస్తారు? ఎవరన్నా వచ్చి చేస్తారా? మనకే అనిపిస్తుందా? ఆలోచనగా వస్తుందా? ఎట్లా తెలుసుకోవాలి? పెద్ద ప్రశ్న అడిగాను.
అమ్మా.
దగ్గర ప్రేయర్ చేసుకుంటే వచ్చింది.
పెద్ద క్వశ్చన్కి చిన్న సమాధానం, అదే తాతగారి తత్వం. తాతగారు కూడా అలాగే సింపుల్గా చెప్తారు.
Very good.
Vasudeva.
ఓ.
పద్యాలు. తలపులు విశుద్ధములుగా తలపింపుము, పలుకులు అమృతధారాలనంగా పలికింపుము, కార్యంబులు సలిపింపుము, పరహిత ప్రశస్తంబులుగా ఇతరులను అవమానించెడు మతిమాన్పుమి, పరుల చెడ్డ మాటల సైపంధృతి గూర్పుమి, సంతోషామృత రసమిడి సేద తీర్పుమి నా స్వామి, అందక పొందక విడివడి చిందులు ద్రక్కడి మనస్సు జేకొని సరిగా నందముగా నడవంగల చందమునన్ దిద్దుకొనవే సద్గురుమూర్తి.
అహంకార మమకారముల నడగాచి క్రమక్రమముగా కరగజేసుకొని నీలో కన్న తండ్రి కడతేర్చుము. నా చాటున దాగియే దోబూచులాడుతున్నావా? చూచితినిక నేనే మర నీ చాటున దాగెదను.
గ్రుడ్డి ఎడ్డు చేనబడ్డడ్డు ఎటునటు కానలేక ఎటో నడుచుచుంటి. ఆదుకోవే సచ్చిదానంద పదమీవే నాద నిన్ను నన్ననర్చుకోవే.
పాప సంకల్పమును నెల్ల భస్మపరచి శుభ సమృద్ధి గల్పించి విశుద్ధమైన పదముపై కోర్కెనెదలోన గుదురు కొలిపి నన్ను కాపాడుమో గురునాగమూర్తి. వాసుదేవ.
ఒక్కసారి పెద్దలు వీళ్ళు ఎలా చేశారు అనేది ఆశీర్వదిస్తారు వీళ్ళని ఎవరైనా మనకి అడుగుతున్నాను. యోగానంద్ గారు కానీ, యోగానంద్ గారు.
ఇది చాలా అదృష్టవంతులండి ఈ పిల్లలు. వీళ్ళు బాలభాను స్కూలు కారంపూడి, ఇది ఎక్కడో ఒక కార్నర్లో ఉన్నటువంటి పబ్లిక్కి, అంటే జనరల్ పబ్లిక్కి తెలియనటువంటి ఒక చిన్న గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి స్కూల్ని తాతగారు ఓపెన్ చేసి, తాతగారు ఏ ఉద్దేశంతో అయితే దాన్ని స్థాపించారో ఆ ఉద్దేశం పూర్తి స్థాయిలో అందేటట్టుగా రేపు రాబోయే తరాలకు ఈ యోగ మార్గం అందించటానికి కావలసినటువంటి బేసిక్ ఫౌండేషన్. ఇప్పుడు వాళ్ళకి ఆ చిన్న వయసులో ఆ పద్యాలు కానీ, ఆ భావం కానీ, ఆ మాస్టర్ స్పర్శ దాన్ని వాళ్ళు టచ్ చేసి ఉన్నారు, మాస్టర్ వాళ్ళని టచ్ చేసి ఉన్నారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కానీ రాబోయే తరాలకు వాళ్ళు అందించాల్సినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కానీ చాలా చక్కగా ఉంటుంది. రేపొద్దున రాబోయేటువంటి అనేకమైనటువంటి స్కూళ్ళ కన్నా కూడా ఇది ఎంతో ఉత్తమమైనటువంటి స్కూల్గా తీర్చిదిద్దబడుతుంది. రేపు మానవాళికి కావాల్సినటువంటి గైడెన్స్ ఇక్కడి నుంచి అంది ఉద్ధరించబడతారనేటువంటి ఒక భావన నాకు కలిగింది. కాబట్టి
వాళ్ళకి నాన్న చిన్నగా ఇంక అక్కడి నుంచి వాసుదేవ అనేసి కిందికి దిగిరండి.
వాసుదేవ.
వాసుదేవ.
అక్కడే కూర్చోమన్నా.
వాసుదేవ.
అయితే ఈ బహుమతులు ఎప్పుడు ఇస్తారు
వాసుదేవ. వాసుదేవ.
అంటే ఇప్పుడు ఇచ్చేస్తాను.
వాసుదేవ.
మేడం గారిని ఒక్కసారి, విష్ణు మేడం ఈవిడికి 2 షాల్స్ తెచ్చాను.
వాసుదేవ.
వాసుదేవ.
విష్ణు మేడం గారు, కారంపూడి స్కూల్ బాలభాను విద్యాలయం మాస్టర్ ఈకే గారి ఆదేశానుసారం శ్రీ కొత్త రామకోటయ్య గారు స్థాపికి అన్ని పోటీలకి తగినట్టుగా వాళ్ళని తయారు చేస్తూ మన యోగం గురించి, మానవ విలువల గురించి కూడా మర్చిపోకుండా ఉండే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశం తాతగారి ఆశీస్సులు ఉంటేనే వీళ్ళకి తాతగారి ఇల్లు, అక్కడున్న ప్రభాకర శాస్త్రి గారి కుర్చీ, వాటి గురించి పొద్దున్న కూడా చెప్పాను. అదే మనం మళ్ళీ ఇక్కడ నాటకంలో వేసాం. అదే ఇల్లు, తాతగారులు. మీరు వీళ్ళని ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. ఈ కృషి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడికి కష్టపడి వాళ్ళని తీసుకొచ్చి ఈ బాధ్యతను తీసుకున్న కారంపూడి విద్యాలయం ఇద్దరు టీచర్లని షాల్ ఇచ్చి సన్మానిద్దామని. కుర్చీ వేయండి యోగానంద గారు. మాస్టర్ గారు, మీ చెయ్యి బాగాలేదనుకున్నా సరే మీరు రావాలి, కనిపించాలి. ఆయన పిలవండి. శివానందం గారి స్కూల్ కిందే పేరు అక్కడది. బాలభాను విద్యాలయం కంటే శివానందం గారి విద్యాలయం అంటూ ఉంటారు. మీరు ఒక్క మాట చెప్పండి, మీరు ప్రభాకర్ శాస్త్రి గారి పద్యాలు రావాలి వీళ్ళకంటూ ఉంటారు. ఎలా పాడారో పిల్లలు?
నమస్కారం అండి. అది బాలభాను విద్యాలయం కాదు, నాకంటే అది కొత్త రామకోటయ్య తాతగారి బాలభాను విద్యాలయం. మా వాళ్ళు పూర్తిగా అనౌన్స్ చేయలేదు, అది నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది, అయినా ఇంకా ఓర్చుకున్నాను. అది బాలభాను విద్యాలయం కాదు, కొత్త రామకోటయ్య తాతగారి బాలభాను విద్యాలయం. మేము మా బోర్డు కూడా అదే ఉంటుంది. మేము మెడికల్ క్యాంపులో కూడా వీడియో పెట్టినప్పుడు కూడా అదే పెడతాను. ఇంకా ఈ లోకల్ కొత్త అదే చినకాకాని చుట్టుపక్కల వాళ్ళకి పెట్టడానికి నాకు నెంబర్లు లేక ఇప్పుడు దాకా పంపించలేదు. వచ్చే నెల నుంచి, ఎందుకంటే మొన్న పూర్ణిమ రోజు ధ్యానానికి వచ్చినప్పుడు ఒక రిజిస్టర్ పెట్టి మీ ఫోన్ నెంబర్లన్నీ మేము కలెక్ట్ చేసుకున్నాం. వాటిని అన్నీ ఒక గ్రూప్గా కూడా చేసాము. రాత్రి మనోడు చేశాడు. నెక్స్ట్ మంత్ నుంచి ఆ బాలభాను విద్యాలయం కొత్త రామకోటయ్య గారిది అని మీకు ప్రతి నెల గుర్తు చేస్తుంటాము. అదంతా వారి దయండి. ఆ స్కూలు శంకుస్థాపన చేసింది వారే. ఎన్నోసార్లు వచ్చి ఆ స్కూల్కి వచ్చి వారు పిల్లల్ని ఆశీర్వదించి వాళ్ళు వృద్ధిలోకి రావాలని కోరుకున్నటువంటి స్కూల్ అది. మాస్టర్ ఈకే గారు ప్రపోజ్ చేశారు, దాన్ని శంకుస్థాపన మిగతా కార్యక్రమం అంతా తాతగారు చూశారు. అది తాతగారి స్కూలు. అది సరేనండి.
చాలా సంతోషం అండి. వాసుదేవ.
ఈ స్కూల్కి రేపు రాబోయేటువంటి కాలంలో ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదండి. ఆ ఆర్థికపరమైనటువంటి వనరులకు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి టీచింగ్ కావాల్సినటువంటి టీచర్లకు కానీ అది శుభ్రమైన ఏర్పాట్లు జరుగుతాయి. అది చాలా భవిష్యత్తులో ఒక బ్రహ్మాండమైనటువంటి స్కూల్గా తీర్చిదిద్దబడుతుంది. నమస్కారం.
అసలు వాస్తవంగా ఆ టీచర్స్ది కాదు ఆ కృషి, ఆ పిల్లలది కాదు, అమ్మగారిది ఈ ప్రపోజలు. దీని అంతటిని చేసింది ఆమె, వారి కృషి, వారి ఆదేశము. వాస్తవంగా నాకు కూడా అంత ఎక్కడి నుంచి 130 కిలోమీటర్ల నుంచి వాళ్ళని పట్టుకురావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా చేస్తారో ఏందో. ఒకవేళ బాగా చేశారు కాబట్టి సంతోషంగానే ఉంది, చేయలేదనుకోండి అది ఇబ్బంది పడాలా. చిన్న పిల్లలు, అది చాలా బ్యాక్వర్డ్ ఏరియా, వాళ్ళకంత నాలెడ్జ్ లేదు. పాప మా తపన కొద్దీ రాత్రే రాత్రే తీసుకొచ్చుకొని ఇంట్లో కూర్చోబెట్టుకొని రాత్రంతా రిహార్సల్ చేయించి, మా టీచర్స్ గొప్పతనం కాదు, మా పిల్లల గొప్పతనం అంతకన్నా కాదు.
ధన్యవాదాలు.
ఇది మూడో సంవత్సరం మాకు ఈ స్కూల్కి అవకాశం ఇచ్చారు తాతగారు. ఇక్కడ మొదటి సంవత్సరం గురుదర్శనమే నాటకంగా వేశాము. రెండో సంవత్సరం తాతగారు అరవిందాశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ మాతాజీని చూసేది వేశాము. మూడో సంవత్సరం ఈ సంఘటనలతో తీసుకున్నాము. ఇలా ప్రతి సంవత్సరము ఈ అవకాశం ఇవ్వాలి. తాతగారు మాకు మా పిల్లలకి అభివృద్ధికి ఆశీర్వదించాలి అని కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు. నాటకం రాసింది నేనే, ఎందుకంటే ఆ కథలన్నీ మన మనసులో ఉంటాయి కాబట్టి ఏమి పెడితే బాగుంటుంది అని. కానీ చేసింది పిల్లలు, అక్కడ రోజు రిహార్సల్స్ వేయించింది టీచర్లు. వాళ్ళ ఘనత లేదంటే నేను అస్సలు ఒప్పుకోను. టైం సరిపోతుంది.
మెరిడియన్ టైం అవుతుంది. అది వేయండమ్మా శ్యామలమ్మ, చరో అటు పక్క. చాలా సంతోషం. వాసుదేవ. ఇవి.
చూడండి, ఒకే స్కూల్లో, ఒక చిన్న స్కూలు, ఆమె జీతాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి అలాంటి ఊర్లో. 40 సంవత్సరాల నుంచి ఆమె ఒకే స్కూల్లో ఉన్నారు. అది ఎందుకున్నారంటే అది తాతగారు స్కూలు. అట్లా ఇందాక శివానందం గారు చెప్పారు, కొత్త రామకోటయ్య తాతగారి బాలభాను విద్యాలయం దాని పేరు.
Thank you అమ్మ.